ఏదైనా ఏ పెద్ద ఒక వార్త రాష్ట్రం, పెద్దగా బిగ్ స్టోర్ రాష్ట్రం ఒకటి.
హలో, ఏం వార్త? రోజు వార్తలు రాస్తూనే ఉంటాం. ఏం వార్త?
ఏం వార్త ఎంఈఓ ఫోన్ చేసినాం అని ఒకటి.
మీరు ఎవరు ఏం చెప్పకుండా వార్త రాసినాం అంటే రోజు వార్తలు రాస్తూనే ఉంటుంది. ఏ వార్త రాసినామని తెలియాలి కదా.
మీరేదో గజ్వేల్ ఎప్పుడు అవుపడరు కానీ నాకు అసలు నాకు అర్థమవుతలేదు.
అన్నా
గజ్వేల్ నేను మొన్న BRS పార్టీ గురించి రాష్ట్రం వార్త మంచి రాష్ట్రం ఎప్పుడు కలవడం కలవకపోద్ది కానీ నాకు కలిస్తే నాకు కలుసుకోవాలి మన ఇంతవరకు ఎప్పుడు మనం
దేనికి?
వార్త రాష్ట్రం ఒకటి విద్యము, ప్రభుత్వము, వేతనము, పార్టీ సేవలు, BRS పార్టీ కానీ
అవును, మీరెవరు మాట్లాడేది?
ఎవరైతే ఎత్తారే నా కడుపు నొప్పి నేను ఎత్తా,
మీరెవరు మాట్లాడేది? ఎవరు?
నా కడుపు నొప్పి నేను చేసింది ఫోను. ఎంఈఓ సార్ నంబర్ ఇప్పుడు మీరు ఎంఈఓకు ఫోన్ చేసి నంబర్ ఇచ్చారు కదా,
కడుపు నొప్పి అంటే మీరు ఎవరు నాకు తెలియదు కదా. ఎంఈఓకు
ఫోన్ చేసి నంబర్ ఇచ్చినట్టు కదా,
నేను నంబర్ ఇచ్చిన.
ఫోన్ చేసినట్టు కదా.
అవును, ఎవరిని అడిగినా చెప్పిండు, వివరణ చెప్పిండు.
ఏమన్నాడు?
రాసినా కదా అలా.
ఏమని?
ఏమన్నా చదువు.
మీరు ఎక్కడుంటారే గది చెప్పే, నేను గజ్వేల్ ఎప్పుడు చూడలే అసలు.
హైదరాబాద్ ఉంటా, హైదరాబాద్ ఉంటా.
హైదరాబాద్ నుంచి వచ్చి గయాల్లో చిన్న వార్త మంచిగా దొరికించుకున్నాను, పెద్ద వార్త దొరికింది ఇక్కడ.
సరే, ఇప్పుడు ఏమైంది చెప్పు. వార్తకి ఏమి తప్పు ఉందా? వార్త ఏం లేక తప్పు
తప్పు వార్తనే. ఏముందల్లా రాసిందల్లా?
ఏముంది? ఏం లేదు. మరి ఏం లేనప్పుడు ఎందుకు ఫోన్ చేసినావు?
మరి ఎందుకు రాస్తావు? ఒక ప్రమేయం లేకుండా రాస్తావు.
అరే ఏం లేనప్పుడు ఎందుకు వార్తలు ఏం లేనప్పుడు ఎందుకు ఫోన్ చేసినావు మరి?
నీ మీద కూడా గాలి వార్త మస్తు పుట్టాను నేను కూడా. ఇప్పుడు నీ మీద కూడా గాలి వార్త పుట్టాను. ఇప్పుడు నేను కూడా నీ మీద కూడా గాలి వార్తలు ముట్టాను.
గాలి వార్త ఎందుకు? అది రాపియు
నేను కూడా స్టోర్ రాపిస్తా నీ మీద. ఇలా ఎవడో హైదరాబాద్కి వచ్చాడు, వార్త రాస్తుండు, నన్ను ₹1,00,000 డిమాండ్ చేసిండు, రాపేనా?
రాపియు రాపియు రాపించుకోమా, నాకెందుకు ఫోన్ చేస్తున్నావు? రాపియు, నాకెందుకు ఫోన్ చేస్తున్నావు?
నువ్వు అడిగినావు, డబ్బులు కూడా అడిగినావు నన్ను గతంలో అడిపించావు నాతోటి, నాకు రికార్డు కూడా ఉన్నాయి, నువ్వు అడిపించావు నన్ను.
ఎవరు ఎవరు అసలు నువ్వెవరు నాకు తెలియదు.
నువ్వు నా వార్త రాసి నువ్వు మరి రాసేందుకు ఓని మరి వార్త రాసావు, నా వార్త రాసి నువ్వు మరి ఎందుకు రాసి వార్త నువ్వు ఎందుకు రాసి ఎందుకు వాడేస్తావు నువ్వు?
అంటే చక్కగా మాట్లాడు నువ్వు. కాల్ రికార్డ్ అవుతుంది, చక్కగా మాట్లాడు నువ్వు ఫస్ట్. కాల్ రికార్డ్ అవుతుంది, చక్కగా మాట్లాడు.
ఎందుకు ఫార్వర్డ్ చేస్తావు అసలు? నువ్వు ఎవరో తెలియదు, హైదరాబాద్కి వచ్చి వార్త నువ్వు ఎందుకు రాసినావు?
ఎందుకు రాయరు వార్త? ఎందుకు రాయరు? నువ్వు సిఆర్పివా? నువ్వు BRS ప్రధాన కార్యదర్శివా?
ఎవరిది నీకెందుకు?
నువ్వు
ఎవరిది నీకు? నీకేం నొప్పి వస్తుంది?
కాదు, నువ్వు మాట్లాడేది ఏంది? నువ్వు పద్ధతి ఏం మాట్లాడాలంటే బెదిరిస్తున్నావా?
నీకేం నొప్పి అయ్యా చెప్పయ్యా నీకు? నీకేం నొప్పి ఫస్ట్? నీకేం నొప్పి?
బెదిరిస్తున్నావా?
ఎవరు బెదిరిస్తారు? నువ్వు బెదిరిస్తున్నావు, నువ్వు బెదిరిస్తున్నావు అన్న వార్త రాసి బాలేదు బాలేదంటావు నువ్వు.
నేనేం బెదిరిస్తున్నా? నువ్వు ఫోన్ చేసినా నేను ఫోన్ చేసినా.
మొన్న నువ్వు డబ్బులు అడిపిస్తున్నావు నన్ను.
ఏదైనా ప్రూఫ్ ఉంటే తీసుకొని పో. ఓకే, నువ్వు నీకు ఏదైనా డబ్బులు అడిగినట్టుగా ఏదైనా ఉంటే నువ్వు తీసుకుని పోయి ఏడ మాట్లాడుతూ మాట్లాడు.
హలో, నీ తమ్మి, నీ పేరేం పేరు?
నువ్వు అవన్నీ కాదు కదా, నువ్వు నేను డబ్బులు తీసుకుని నీ దగ్గర ప్రూఫ్ ఉంది కదా, నువ్వు ఏడ పెడతావు పెట్టాలా?
ఏ ఆగబ్బా, నీ పేరేం పేరు అంటున్నా, చెప్పొచ్చు, చెప్పదు, భయం అవుతుంది అయితే.
ఓకే, మీరెవరు నాకు చెప్పకుండా నా పేరు నువ్వు అడుగుతుంది నాకు అర్థం కాదు. ఎవరని ఫోన్ చేసినావు?
మా పేరు Karnakar Reddy అబ్బా, నా పేరు Karnakar Reddy,
Karnakar Reddy. ఎక్కడి నుంచి మాట్లాడుతారు చెప్పండి.
గజ్వేల్. ఇప్పుడు నువ్వు ఒక పేపర్ పెట్టి రాసిన వార్త, దానికి ముందు ఏందో కింద చూసుకోవాలి కదా, ఏది ఏం రాసినావు ఏందో చూసుకోవాలి కదా, నిజమో అబద్ధం మీద చూసుకోవాలి కదా.
అవును, ఏం చూసుకోవాలా? చూసుకొని రాసిన. అవును, నిజమే అబద్ధం తెలుసుకొని రాసిన.
ఈ పైసల కోసం ఎన్ని రోజులబ్బా అడుక్కొని తినాలబ్బా.
ఎవరిచ్చిండు? ఎవరు అడిగిండు పైసల కోసం? పైసలు ఎవరు అడిగిండు నీకు?
నేను ఏమంటున్నా, అడుక్కొని తినాలి. రైల్వే స్టేషన్ల కాడ, బస్ స్టేషన్ల కాడ అడుక్కొని తినరబ్బా.
అరే ఎందుకు అడుగుతారు? మీరు అడుక్కోండి, మీరు అడుక్కోండి భయ్, మీరు అడుక్కోండి. మీరు ప్రభుత్వం నుంచి వేతనం తీసుకొని మీరు ఒక పార్టీకి సేవలు చేస్తారు, మీరు అడుక్కోండి. మేము ఎందుకు అడుక్కుంటాం?
నేను ఏమంటున్నా ఇప్పుడు, అవో మొన్న మొన్న పెరేడ్ గ్రౌండ్కు డ్వాక్రా మహిళలంతా, డ్వాక్రా ఆఫీసర్లంతా మీటింగ్ వేరు, కాంగ్రెస్ పార్టీ మీటింగ్ వేరు.
మీరు అడుక్కోండి అంటున్నా, మీరు
ఇప్పుడు అది వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ పనిచేసినాడేనా?
నాకు అవన్నీ అవసరం లేదు. నువ్వు మాట్లాడేది కరెక్ట్.
మరి అడుక్కొని